Welcome to our channel. మకర రాశి వారికి యొక్క సంవత్సరం పట్టిందల్లా బంగారం కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. విశ్వ వసునామ సంవత్సరం ఉగాది ద్వాదశ రాశి వారికి అద్భుతమైన ఫలితాలను, కొన్ని రాశుల వారికి మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం మకర రాశి వారి ఆదాయం అనేది వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. మకర రాశి వారికి మార్చి 29తో ఏలినాటి శని తొలగిపోతుంది. వీరి జీవితంలో ఇక నుంచి సానుకూల మార్పులే సంభవించబోతూ ఉన్నాయి. 2025 విశ్వావసునామ సంవత్సరం వీరికి ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. ఈ రాశి వారి జీవితం ఈ సమయంలో కొత్త మలుపు దక్కుతుంది. పెండింగ్లో ఉన్న ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. మే 25వ తేదీన గురువు ఆరో స్థానంలో మారటం వల్ల ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. మకర రాశి జాతకుల ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. డబ్బు విషయంలో ఎవరిని అతిగా నమ్మకండి. అయితే ఈ సంవత్సరం వీరికి అనారోగ్య సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగాలు చేసేవారు శుభవార్తలు వినే అవకాశం ఉంది. వివాహం కాని వారికి పెళ్లి ప్రయత్నాలు కుదురుతాయి. ధనలాభం ఎక్కువగా కనిపిస్తుంది. ప్రభుత్వ పరంగా గుర్తింపు వస్తుంది. ఏ ప్రయత్నం చేసినా ధనలాభాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి మకర రాశి జాతకులకు. మకర రాశి వారికి కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి, నూతన పెట్టుబడులు పెట్టడానికి అవకాశం ఉంది. ఈ సమయంలో చేసే ప్రయత్నాలు లాభాలు వస్తాయి. తల్లిదండ్రుల నుంచి ఆర్థిక ప్రయోజనాలు పొందబోతూ ఉన్నాయి. మకర రాశి వారి యొక్క జీవితం అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క విశ్వ వసునామ సంవత్సరము మకర రాశి వారికి తిరిగిలేనటువంటి రోజులుగా ఉండబోతూ ఉన్నాయి. పెండింగ్లో ఉన్న ప్రతి పని పూర్తి చేస్తారు. 2025లో ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించి ఉంటారు. గురువు ఆరో స్థానంలో ఉండటం వలన ఎప్పటి నుంచి ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం మీకు అద్భుతమైనటువంటి మార్పులను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మకర రాశి వారికి ఈ రోజు నుంచి కూడా పట్టిందల్లా బంగారమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.